వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది నూట అరవై గజాలు వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ నార్త్ ఫేస్ హౌస్ ఇది రాధిక రాధిక దగ్గర నుంచి వన్ వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాయి ఇల్లు మొత్తం ఫోర్ హౌసెస్ ఫోర్ హౌసెస్లో టూ హౌసెస్ అవైలబిలిటీ ఉంది సో దీంట్లో చక్కగా థర్టీ త్రీ ఫీట్ రోడ్ థర్టీ త్రీ ఫీట్ రోడ్ గ్రౌండ్ డ్రైనేజు త్రీ ఫేస్ పవర్ లైను మంచి ఏరియాలో మంచి ఏమంటారు మంచి ప్రైమ్ కాలనీలో ఉన్నాయి ఇల్లు వండర్ఫుల్ ప్రైమ్ కాలనీలో ఉన్న ఇల్లు ఇది దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే కింద సింగిల్ బెడ్రూమ్ వస్తుంది అది రెంటల్ పర్పస్ పైన టూప్లెక్స్ హౌస్ టూ కార్ పార్కింగ్ విత్ లిఫ్ట్ విత్ లిఫ్ట్ ఉన్న ఇల్లు మీకు పూర్తి వీడియో చూపిస్తారండి చూపించే ముందు చిన్న రిక్వెస్ట్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ నార్త్ ఫేస్ విత్ ఆల్ డైమెన్షన్స్తో సహా చూపిస్తాను గా వచ్చింది ఇల్లు వండర్ఫుల్గా వచ్చింది టూ కార్ పార్కింగ్ అని చెప్పాను కదా సో కార్ పార్కింగ్ గా వచ్చింది వండర్ఫుల్గా ఉంది సో దిస్ ఈస్ ద కార్ పార్కింగ్ ఏరియా సైడ్కి ఒక కార్ పార్కింగ్ వస్తుంది ఫ్రంట్లో గేట్ పిల్లర్ దగ్గర నుంచి ఇటువైపు ఈశాన్యముల ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల బోర్ వచ్చింది ఎట్ ద సేమ్ టైం వాటర్ సంత్ వాటర్ చంపించింది సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇంటి యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు నెక్స్ట్ ఐ మీన్ టు సారీ పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి మీకు నెక్స్ట్ నేను చూపిస్తాను ఇక్కడ నుంచి పార్కింగ్ ఏరియా అవుతుంది కదా గేట్ పిల్లర్ నుంచి తీస్తున్నాను ట్వంటీ త్రీ పాయింట్ సిక్స్ సెవెన్ ఫైవ్ ఎట్ ద సేమ్ టైం ట్వంటీ ఫైవ్ పాయింట్ ఎయిట్ సెవెన్ ఎయిట్ ఫైవ్ సెవెన్ సో చాలా పెద్ద కార్ పార్కింగ్ ఫాల్ సీలింగ్ చూడండి ఇది జిప్సం కూడా ఫాల్ సీలింగ్ అండి ఎక్కడైనా కూడా వండర్ఫుల్గా వచ్చింది ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు స్టీల్ రైలింగ్ వచ్చేసింది సో ఇల్లు చాలా కాస్ట్లీయెస్ట్ హౌస్ అండి మంచి కాస్ట్లీయెస్ట్ హౌజెస్లో ఇది కింద సింగిల్ బెడ్రూము పైన డూప్లెక్స్ హౌస్ ఈ రిలేటెడ్ ఇల్లు కావాలంటే టూ కార్ పార్కింగ్ సో ఇక్కడ లిఫ్ట్ వస్తుంది ఫస్ట్ నేను మీకు హాలు ఇది మెయిన్ డోర్ చూడండి ఇది కంప్లీట్ టెనెంట్ టెనెంట్ రిలేటెడ్ మెయిన్ డోర్ ఇది హాల్ వస్తుందండి మెయిన్ హాల్ యూపీబిసి విండో స్లైడింగ్ విండో చుట్లు తా గ్రనైట్ బోర్డర్ వచ్చాయి వచ్చింది మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం మనం ఫస్ట్ సిక్స్టీన్ ఎగ్జాక్ట్లీ సిక్స్టీన్ వచ్చింది అట్ ద సేమ్ టైం విడుతూ చూస్తున్నాను ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ నైన్ దిస్ ఈస్ అ టీవీ ఏరియా నేను చెప్పాను కదండి ఇది ప్యూర్లీ టెరెంట్ పర్పస్ అట్ ద సేమ్ టైం బెడ్రూమ్ ఒక బెడ్రూమ్ వచ్చింది డోర్స్ అన్ని టేక్ డోర్స్ అండి నాకు క్లియర్గా అర్థమవుతుంది థర్టీన్ పాయింట్ సెవెన్ సెవెన్ త్రీ ఇంటర్నల్ డోర్స్ కూడా టేక్ వుడ్ డోర్ ప్రస్ డోర్స్ కాదు ట్వెల్వ్ పాయింట్ వన్ వన్ జీరో సో యూపీపిసి విండో ఇక్కడ వచ్చింది ఇది ఒక బెడ్రూమ్ అండి సింగిల్ బెడ్రూమ్ మీరు వాష్ మీరు సపరేట్గా ఇచ్చారు యూపీబిసి విండో ఇక్కడ ఇచ్చారు అటాచ్డ్ వాష్రూమ్ వచ్చిందండి దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు సో నేను ఈ డోర్స్ ఇదేమంటే ఇవి ప్రెస్ డోర్సే ఇంటర్నల్ డోర్స్ అన్ని ప్రెస్ డోర్స్ బట్ నేను అనేది చౌకట్ అంటే ఐ మీన్ సే ఈ మెయిన్ మెయిన్ దర్వాజాలు ఉంటాయి కదా మెయిన్ డోర్స్ యొక్క దర్వాజాలు సో అన్ని డోర్స్ యొక్క దర్వాజాలు ఆల్మోస్ట్ టేక్ ఉడే ఇచ్చారు కంప్లీట్ టేక్ సో ఇక్కడి నుంచి పూజారం వంటి కిచెన్ అండి సో నార్త్ కాబట్టి ఆగ్నేయము ఇక్కడే వస్తుంది సో పూజారంశాన్యకు ఆగ్నేయం మధ్యలో పూజారం వచ్చింది అండ్ దిస్ ఈస్ ద కిచెన్ ఏరియా కిచెన్ ఏరియా కూడా సఫిషియెంట్ కిచెన్ ఏరియా వచ్చింది సో కిచెన్ ఏరియా అని చూద్దాం సెవెన్ పాయింట్ వన్ వన్ నైన్ ఇది టెన్ అండ్ పర్పస్ అండి మళ్ళీ రిపీట్ చేస్తాను సెవెన్ పాయింట్ నైన్ టూ సిక్స్ మాడ్యులర్ కిచెన్ తీసుకుని వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు యూపీవీసీ విండో అట్ ద సేమ్ టైమ్ వాష్ ఏరియా కింద టెనెంట్ పర్పస్ ఇచ్చిన వాళ్లకు వాష్ ఏరియా సో దిస్ ఈస్ అ ఫస్ట్ హౌస్ అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్నాయి సో ఇక్కడ నుంచి నేను ఫస్ట్ నేను ఏం చూపిస్తానంటే మీకు లిఫ్ట్ లిఫ్ట్ రూమ్ చూపిస్తాను ఇప్పుడు ఇది లిఫ్ట్ రూమ్ ఇది సో దిస్ ఈస్ అఫ్ట్ రూమ్ డూప్లెక్స్ వాళ్ళకు లిఫ్ట్ రూమ్ ఓనర్స్ ఓనర్స్ లిఫ్ట్ రూమ్ దీంట్లో ఏంటంటే లిఫ్ట్ కి సంబంధించిన సంబంధించిన అన్ని ఇన్వర్టర్ కూడా పెట్టారు అంటే లిఫ్ట్ ఒకవేళ పవర్ ఆఫ్ అయినప్పుడు లిఫ్ట్ ఏదైతే రీచ్ అయ్యే ఫ్లోర్ ఉంటుందో ఆ ఫ్లోర్ కి రీచ్ అయిపోయి ఆగిపోతుంది సో బ్యాటరీ ఇచ్చారు ఇన్వర్టర్ పెట్టారు ఇది లిఫ్ట్ కి సపరేట్ ఇచ్చారండి సో ఇక్కడ ఒక పార్కింగ్ ఏరియాలో ఈ చివర ఒక వాష్రూమ్ ఇచ్చారు ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ సో లిఫ్ట్ రూమ్ యూజ్ చేశారు కదా నేను లిఫ్ట్ రూమ్ నుంచి ఫస్ట్ లిఫ్ట్ నుంచే వెళ్దాం ఫస్ట్ ఫ్లోర్ కి మనం లిఫ్ట్ లిఫ్ట్లోంచి వెళ్ళం లిఫ్ట్ వస్తుంది సో లిఫ్ట్ లోకి వచ్చాను సో ఫస్ట్ బ్లాక్ తీసుకుంటున్నాను సో ఫస్ట్ ఫ్లోర్ నేను లిఫ్ట్లోనే వచ్చాను కంప్లీట్ ఆటోమేటిక్ లిఫ్ట్ అండి ఇంటర్నల్ లిఫ్ట్ ఆటోమేటిక్ ఆన్ అప్ నేను ఇక్కడ నుంచి హాల్ చూపిస్తున్నాను ఫస్ట్ మెయిన్ హాల్ ఇది టూప్లెక్స్ లోకి ఎంటర్ అయ్యాను నేను ఫస్ట్ సో ఇది మళ్ళీ బయటకు వచ్చాను ఇక్కడ కూడా పాల్ సీలింగ్ చేశాను సో దిస్ ఈస్ ద మెయిన్ డోర్ మెయిన్ డోర్ కంప్లీట్ టేక్ అండి విత్ కార్వింగ్ మెయిన్ డోర్ కూడా చాలా దీన్ని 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 విడిచి చూడండి చాలా టిక్నెస్ తోటి ఉంది సో ఇక్కడ మళ్ళీ మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ తీసుకుంటున్నాను ట్వెల్వ్ పాయింట్ సెవెన్ డబల్ సిక్స్ అట్ ద సేమ్ టైం మెయిన్ హాల్ చాలా వెడల్పుంది ఉంది ట్వంటీ టూ పాయింట్ త్రీ సెవెన్ నైన్ సో ఇక్కడ సోఫా సెట్ లాగా వస్తే యూపీసీ విండో ఇక్కడ వచ్చింది అండ్ ఇక్కడ వచ్చింది సో ఇక్కడ సోఫా సెట్ లాగా వచ్చింది అనుకోండి ఇక్కడ టీవీ ఏరియా వస్తుంది దిస్ ఈస్ టీవీ ఏరియా యూపీవీసీ విధంగా వండర్ఫుల్గా ఇచ్చారు సో మెయిన్ హాల్స్లో కూడా మీకు ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి హాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా గా ఉన్నాయి సో మెయిన్ హాల్ చూపించాను కదా మెయిన్ హాల్ నుంచి మీకు ఇక్కడ పూజాలు కింద ఇక్కడ హాల్ పూజాలు దిస్ ఈజ్ ద డైనింగ్ ఏరియా లిఫ్ట్ పక్కనే లిఫ్ట్ ఎదురుగా డైనింగ్ ఏరియా సో ఎందుకు నేను ఈ పర్టికులర్ ఈ దీంట్లో ఒక సింగిల్ బెడ్రూమ్ వస్తుంది పైన త్రిపుల్ బెడ్రూమ్ వస్తుందండి మొత్తం ఫోర్ బెడ్రూమ్స్ వస్తాయి ఆ పైన మళ్ళీ ఒక బెడ్రూమ్ వస్తుంది మొత్తం ఫైవ్ బెడ్రూమ్స్ సో చూడండి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ డబల్ త్రీ ఇది వచ్చేటప్పటికి మీకు డైన్ డైనింగ్ ఏరియా అవుతుంది అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి థర్టీన్ పాయింట్ జీరో త్రీ ఎయిట్ సో యూకీబీసీ విండో సో నేను వచ్చిన లిఫ్ట్ ఇది ఈ లిఫ్ట్లో వచ్చాను సో ఇక్కడ మళ్ళీ పూజ మళ్ళీ మళ్ళీ కిచెన్ వచ్చింది ఇది డూప్లెక్స్ కదా సో స్టార్టింగ్ వచ్చేటప్పటికి ఇక్కడ కిచెన్ వస్తుంది వీళ్ళు ఎయిట్ పాయింట్ సిక్స్ ఎయిట్ ఫోర్ సఫిషియంట్ కిచెన్ వస్తుందండి నైన్ పాయింట్ జీరో జీరో సిక్స్ మోడ్యూలర్ కిచెన్ చేసుకోవడం మొత్తం షెల్స్ సో కిచెన్లో గుడ్ వర్క్ మంచిగా చేయించుకోవచ్చు ఇది వాష్ వాష్ ఏరియాకి ఎంటర్ అయ్యే దారి సో ఇక్కడ మనం డోర్ తీసుకుంటే వాషింగ్ ఏరియా సో దిస్ ఈస్ అ వాషింగ్ చాలా పెద్ద వాష్ ఏరియా మంచి వాష్ ఏరియా వస్తుంది సో ఇది ఒకటి సో ఇక్కడ నుంచి నేను ఇంటర్నల్ స్టెప్స్ తీసుకుంటాను సారీ నేను ఇక్కడ బెడ్రూమ్ చూపించలేదు మీకు సో ఇది ఒక బెడ్రూమ్ అంటే డూప్లెక్స్ లో ఫస్ట్ బెడ్రూమ్ ఫోర్టీన్ పాయింట్ జీరో వన్ సిక్స్ ట్వెల్వ్ పాయింట్ జీరో నైన్ జీరో యూపీవీసీ విండో అట్ ది సేమ్ టైం ఇక్కడ కూడా యూపీవీసీ విండో సో ప్రతి బెడ్రూమ్ లో వాష్రూమ్స్ వాష్రూమ్ చాలా పెద్ద వాష్రూమ్స్ ఇచ్చాడు చూడండి టైల్స్ ఫైవ్ వర్క్ ఇచ్చారు పాలసీ కూడా చేశారు చాలా కొత్త క్వశ్చన్స్ సో లో మళ్ళీ నేను ఇంటర్నల్ స్టెప్స్ తీసుకుంటున్నాను సెకండ్ ఫ్లోర్ రీచ్ అవుతున్నాను అండి ఇప్పుడు నేను సో ఇక్కడ మెయిన్ హాల్ మళ్ళీ సో మళ్ళీ ఈ మెయిన్ హాలు ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ సిక్స్ టూ ఎట్ ద సేమ్ టైం సెవెంటీన్ పాయింట్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఓకే సో యూపీసీ విండో కామన్ వాష్రూమ్ ఇచ్చారు దీంట్లో త్రీ బెడ్రూమ్స్ ఇది సో త్రీ బెడ్రూమ్స్ని ఫస్ట్ బెడ్రూమ్ చూపిస్తున్నాను కామన్ వాష్రూమ్ ఇది సో దిస్ ఈస్ వన్ ఆఫ్ ద బెడ్రూమ్ ప్రతి బెడ్రూమ్ లో ట్వెల్వ్ బై క్వెల్వ్ కార్ట్స్ వేసుకోవచ్చండి పన్నెండు బై పన్నెండు కార్స్ వేసుకోవచ్చు ఫోర్టీన్ పాయింట్ జీరో సిక్స్ ఫైవ్ అట్ ద సేమ్ టైం సెవెంటీన్ పాయింట్ వన్ ఎయిట్ టూ అంత పెద్ద బెడ్రూమ్స్ ట్వెల్వ్ బై ట్వెల్వ్ క్వార్స్ వేసుకునే బెడ్రూమ్స్ అండి సో ఇక్కడ ఈ బెడ్రూమ్లో ఈ అటాచ్డ్ వాష్రూమ్ ఒకటి కామన్ వాష్రూమ్ సో ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ సో సెకండ్ బెడ్రూమ్ చూపిస్తున్నాను సో దిస్ ఈస్ ద చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోండి ఫంటీ పాయింట్ ఫోర్ ఫోర్ జీరో అట్ ద సేమ్ టైం ట్వెల్వ్ పాయింట్ ఫోర్ వన్ ఎయిట్ దీంట్లో మళ్ళీ ఒక బెడ్రూమ్ అట్ ద సేమ్ టైం దీంట్లో అటాచ్డ్ వాష్ సో ప్రతి బెడ్రూమ్లో ట్వెల్వ్ బై ట్వెల్వ్ కార్డ్స్ వేసుకోవచ్చు పన్నెండు బై పన్నెండు ఇక్కడి నుంచి మళ్ళీ ఒక మళ్ళీ ఒక బెడ్రూమ్ ఇది గెస్ట్ బెడ్రూమ్ అనుకోండి సారీ ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ సెవెన్ వన్ అట్ ద సేమ్ టైం నైన్ పాయింట్ ఫైవ్ ఫోర్ సెవెన్ సో ఇది ఒక బెడ్రూమ్ దీంట్లో ఒక బాల్కనీ ఈ బెడ్రూమ్ నుంచి బయటకు వస్తే బాల్కనీ సో గెస్ట్ బెడ్రూమ్ బాల్కనీ ప్రతి దాంట్లో యూపీబీసీ విండోస్ ఏసీ పాయింట్స్ పాలసీలింగ్ డిజైన్స్ ఇన్వర్టర్ వైర్ ఇదంతా కామన్గా ఉంటుంది సో ఇక్కడి నుంచి మళ్ళీ పైకి వెళ్తే ఇంకొక మనకు ఒక ఒక బెడ్రూమ్ వస్తుంది ఆ బెడ్రూమ్ మీరు మీరు ఎలాగైనా యూటిలైజ్ చేసుకోవచ్చు అంటే ఐ మీన్ టు సే దాన్ని ఒక వీడియో రూమ్ లాగా థియేటర్ రూమ్స్ అంటారు కదా సో ఆ టైంలో మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు సో ఇక్కడ చూడండి ఇక్కడ కామన్ వాష్రూమ్ ఇచ్చారు అండ్ దిస్ ఈస్ దెడ్రూమ్ కంప్లీట్ గా గెస్ట్ రూమ్ లాగా అట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు फोर्टीन पाइंट वन थ्री फोर अट्ठ सी जीरो सो वर्फल कदा सो लिफ्ट इकडदाक दाक इं बैठक नैन सो बैठक इधी सो water tanks. సో ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు దిస్ ఈస్ కంప్లీట్ హౌస్ అండి దీంట్లో టూ హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి టూ హౌసెస్ సోల్డ్ అవుట్ మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నాకు నా పేరు ఫణిశేఖర్ అండి ఫణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి పెద్ద ఇల్లు వస్తాయి మీకు కాస్ట్ నుండి మీరు చూస్ చేసుకోండి దీని ప్రైస్ వచ్చేటప్పటికి రెండు కోట్ల ఇరవై లక్షలండి అక్కడి నుంచి స్లైట్లీ అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ మన జాన్వీరియల్ ఎస్టేట్లో ఈసీఏ దగ్గర నాగారం రాంపల్లి దమ్మాయి కూడా ఈ ఏరియాస్లో కాకుండా చెంగిచెర్ల నారపల్లి బోడుపల్లి ఈ ఏరియాస్లో కూడా హౌసెస్ ఉన్నాయండి మీరు కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి నేను దాని నుంచి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్